అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, బాగా ఎండలైతే బాగా వేడిగా అనిపిస్తుందండి. 6, 6:30కే పొద్దెక్కేస్తుంది బాగా. అసలు ఎండ అయితే విపరీతంగా ఉంది. ఇంకా పొద్దు పొద్దున్నే డోర్సు కిటికీలు అన్నీ ఓపెన్ చేసి పెట్టుకుంటే ఇంట్లోకి బాగా సన్లైట్ అనేది ఇట్లా బాగా వస్తుందండి, వెలుతురు అనేది. అంటే సాయంత్రం వరకు ఇట్లా ఉంచలేకపోయినా కొంచెం సేపు అయినా ఇట్లా తీసి పెట్టుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఇంకా అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి పట్టలన్నీ బయట వేసి ఇంకా ఇల్లు చిమ్మి తుడవాలన్నమాట. ఈ మధ్య మళ్ళీ కొంచెం అటు ఇటు సోఫాలు అవి ఇవి చేంజ్ చేశాను. అదే ఎగతాళి చేస్తున్నారు, పిల్లి కూడా ఇన్నిసార్లు అయితే మార్చదు అని. మరి ఏం చేస్తామండి, ఇంకా అట్లా కొంచెం చేంజ్ అయితే చేశాను. కొత్తగా అనిపిస్తుంది, బాగుంది. ఇది ఆరికా ఫామ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, దాన్ని అయితే ఒకదాన్ని లోపల పెట్టా. ఫస్ట్ అయితే చూసి తిడతారేమో అనుకున్నాను, చూసి గమ్ముగా నవ్వి గమ్ముగా ఉన్నారు. మా వారు ఇచ్చిన లుక్లోనే అర్థమైపోయింది అనమాట ఆయన మనసులో మాట. ఇంకేం అనలేదు. సరే ఇప్పుడు అంటే ప్రజెంట్ అడ్డమేం లేదు, ఒక కార్నర్కి పెట్టాను కాబట్టి హాల్కి కొత్త లుక్ వచ్చినట్టు అనిపించింది. చాలా బాగుండింది చూడటానికనే కాదు, ఇప్పుడు చూపిస్తాను మీకు కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అంతా చిమ్ముకొని నీట్గా ఇల్లు అనేది తుడిచేయాలన్నమాట. ఈలోపు ఎంత హడావిడి ఉంటుందంటే ఉదయం పూట ఇంకా అటు ఇటు పరుగులే అన్నట్టు. ఇంక ఇదంతా గాలికి వస్తానే ఉంటుంది వెనక్కి, కిటికీలు తలుపులన్నీ తీసున్నాం కదా, అందుకోసం అనేసి ఇంక దుమ్ముగా కూడా అనిపిస్తుంది. ఇంకా అవన్నీ వేసుకుంటూ చిమ్ముకుంటూ వచ్చేస్తాను. ఎంత ఇద్దరమే ఉన్నా దుమ్మేంటో మరి ఎంత దుమ్ము వస్తుందో. మామూలుగా పరమట గాలి తోలితేనే దుమ్ము వస్తుంది అంటారు, మరి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్న గాలికి ఎండలకు కూడా ఎంత దుమ్ము వస్తుందోనండి. ఇంకా ఈ సమ్మర్ కూడా బాగా ఎండలు ఎక్కువ ఉంటాయి అని చెప్తున్నారు. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు. ఏదేమైనా మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది కదా. బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా కొంచెం జాగ్రత్తగా ఉంటే సమ్మర్ అనేది తప్పించుకోవచ్చు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మా ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లము వీడియోస్ చూసే వాళ్ళకి వస్తుంది. వీళ్ళు ఎందుకు వీడియోస్ చేస్తున్నారు, వీళ్ళకి ఏం పని, పని పాట లేదా, అంత అవసరం ఏంటి, ఇట్లాంటి కామెంట్స్ వస్తున్నాయి. అంటే డైరెక్ట్గా నాతో అనట్లేదు, అట్లని వీడియోస్లో కామెంట్స్ పెట్టట్లేదు, కానీ ఉప్పర్ మీటింగ్స్ ఉంటాయి కదా, ఆ ఉప్పర్ మీటింగుల దగ్గర ఇలాంటి చర్చలు అయితే వస్తున్నాయంట. సరే, నా దాకా తెలిసినప్పుడు చిన్న క్లారిఫికేషన్ అయితే ఇస్తున్నాను. మీరు ఎలా వీడియోస్ చూసి, యూట్యూబ్లో మీరు వీడియోస్ చూస్తున్నారు కదా, మీరు ఎలా చూస్తున్నారో మేము చేసేవి కూడా అలాగే చూస్తారు అందరూ. మా ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లము, ఇబ్బంది మీ వరకు ఏమిటో నాకు తెలియట్లేదు. ఏదైనా బరువు అనుకునే వాళ్ళకి ఇది అవసరం లేదు, బాధ్యత అనుకునే వాళ్ళకి ఏదైనా అవసరమే. అయినా మా ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లం మీ అందరికీ ఏంటో నాకు తెలియట్లేదు. సరే, వీటిల్లో ఏమైనా మీకు ప్రాబ్లంగా అనిపిస్తే డైరెక్ట్గా నాతోనే చెప్పొచ్చు కదా.
ఇలాగా పక్కన అట్లా అంతా ఎందుకు, అదొక్కటేనండి నేను చెప్పాలనుకునేది. ఇంతవరకు అసలు ఎవ్వరు కూడా బాగాలేవు, ఇలా ఎందుకు చేస్తున్నారు అని అడిగిన వాళ్ళు అయితే తక్కువ. బాగుంది, చాలా ధైర్యంగా చేస్తున్నావు, చాలా గ్రేట్ అన్నట్టుగా మాట్లాడిన వాళ్ళే ఉన్నారు. కానీ ఇది ఫస్ట్ టైం నేను వింటున్నాను. ఫస్ట్ టైం వినటం వల్ల ఏమో నాకు కొంచెం ఇదిగా అనిపించిందండి. నా వరకు నాకేం ప్రాబ్లం లేనప్పుడు మీ అందరికీ ఏం ప్రాబ్లమో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇక్కడ అయితే ప్లాంట్ పెట్టాను. మాకు స్టెప్స్ ఉంటాయి కదా, ఇక్కడ పెట్టానండి ప్లాంట్. చాలా బాగుండింది లుక్ అయితే. ఇంకా కొనుక్కుంటూ ఉంటారు, ఇది మార్చుకుంటూ ఉంటుంది అటు ఇటు, ఎప్పుడొకసారి ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటుంది అని. నేను మూవ్ చేయగలిగినంత వరకు ఎవరిని హెల్ప్ అడగను, కానీ నేను జరపలేని అయితేనే వాళ్ళని పిలుస్తానన్నమాట. ఇప్పుడేంటో కొంచెం హాల్ అంతా చాలా ప్లేస్ వచ్చినట్టు, చాలా ఖాళీ వచ్చినట్టుగా కూడా అనిపిస్తుంది నాకు. అంటే వాటిని అటు ఇటు కొంచెం మార్చి డోర్స్ అవి ఓపెన్ చేస్తున్నాను కదా, అందువల్ల ఏమో తెలీదు, హాల్ అయితే చాలా పెద్దగా అనిపిస్తుంది ఇప్పుడు. కొంచెం సేపే లేండి, మనము డే అంతా ఓపెన్ చేసి ఉండాలంటే కుదరదు. ఎందుకంటే అటు ఇటు డోర్స్ ఓపెన్ చేస్తే కోతులు దూరేస్తాయి, నైనాన్ని కూడా లెక్క చేయవన్నమాట, అవి కొడతాయి నైనాన్ని కూడా. ఇంకపోతే దుమ్ము ఎక్కువ వచ్చేస్తుంది, ఆ దుమ్మంతా క్లీన్ చేయలేము. ఇంకా డోర్స్ అన్ని వేసిన తర్వాత అయితే మీకు హాల్ లుక్ చూపిస్తున్నా, చూసారా? ఇదిగోండి ఇక్కడైతే పెట్టానన్నమాట. చాలా బాగా అనిపించింది మనకి. ఇటు సైడు వినాయకుడు ఉంటాడు కదండి డోర్కి, ఇంకొక సైడ్ వచ్చేసరికి కృష్ణుడు ఉంటారు. ఇంకా రెండు ఓపెన్ చేస్తే చాలా బాగా అనిపించింది. ఇంక ఇప్పుడు చిమ్మడం అయితే అయిపోయింది, మ్యాట్స్ అన్నీ ఇదిలిచ్చేసాను. ఇంకా ఇల్లు తుడుచుకొని రావాలి. నేను ఇల్లు తుడిచినంతసేపు తిరుగుతూనే ఉంటారండి మా వారు, తొక్కుతూనే ఉంటారు. మా ఇద్దరికి అదే గొడవ. ఇంకా తిరగొద్దా నాయన, నేను తుడుస్తున్నాను తొక్కొద్దు అని. నేను ఉదయం పూట అయితే ఇలాగే గొడవలు ఆడుకుంటాము. ఇంకా అలాగే ఇల్లు తుడిచేసిన తర్వాత రాగి పిండి అయిపోయి ఉందండి. ఇంకా రాగిలో అయితే కడిగి నీట్గా క్లీన్ చేసి ఎండ పెడుతున్నాను రాగి పిండి పట్టిద్దామని. ఎంత డస్ట్ వచ్చిందంటే వీటిల్లో, మామూలుగా చెరుగుతారంట, కానీ ఎంత చెరిగినా మట్టి అనేది ఉంటుంది కదా, నీట్గా కడిగి ఇలాగ ఎండకు ఆరబెట్టేసుకున్నామంటే బాగుంటుంది. పొద్దు పొద్దున్నే పెట్టేశానంటే కొంచెం పొద్దెక్కే కొద్దీ ఎండకి బాగా డ్రై అయిపోతాయి అన్నమాట. ఇంకా రాగి సరి తాగుతున్నాం కదండి ఈరోజు, అందువల్ల ఏంటంటే ఒకేసారి బల్క్గా పట్టించుకోవడం కన్నా ఇలాగా కొంచెం కొంచెం పట్టించుకుంటే బాగుంటుంది. ఇంకా టిఫిన్ విషయానికి వస్తే ఎటూ కాకుండా దోసపిండి ఉందన్నమాట. ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ వేసి కొంచెం పల్చగా చేసి కొంచెం గోధుమ పిండి కూడా కలిపానులేండి దీంట్లో. ఇంకా అట్లలాగా అయితే వేసేస్తున్నాను. ఇంక అట్లే తినేస్తాము టిఫిన్ కింద. ఇదిగోండి ఇంకా 2-3 రోజుల నుంచి అయితే రాగి పిండి ఆడించలేదు. నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల అటు ఇటు ఊర్లకు వెళ్తున్నాను, అందువల్ల రాగిపిండి అయితే ఆడించక ఒక 2 డేస్ నుంచి అయితే సరిలేదు, రాగి సరి అయితే చేయలేదన్నమాట. ఇంక ఇది ఇవాళ అయితే ఇంక పట్టించేస్తాను, ఇంక రేపటి నుంచి రెగ్యులరు.
అంగట్లో పిండి ఎందుకులే తెప్పించి పట్టడం అని పట్టలేదండి, అంతే, ఇంకేం లేదు. ఎలాగో మన దగ్గర ఉన్నాయి కదా, క్లీన్ చేసుకొని ఎండపోసుకుంటే నీట్గా ఉంటాయి అనేసి. అందుకని రాగులు మామూలుగా పిండి అమ్ముతారు కదా షాపుల్లో, అదైతే తెప్పించలేదు. ఇంక ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి గ్యాస్ అంతా క్లీన్ చేసేసి పాలు పెట్టేస్తున్నాను. ఇవాళ పొద్దున్నే పాలు పెట్టలేదు, టీ పెట్టుకున్న తర్వాత పాలు పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు పెడుతున్నాను పాలు అయితే. ఇంక ఇవి కూడా కాగుతూ ఉంటాయి. ఇంక ఈరోజు కూరల విషయానికి వస్తే మీకు కాకరకాయ ఫ్రై చూపిస్తాను. చేదు లేకుండా చాలా టేస్టీగా రైస్లోకి కలుపుకునే విధంగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా అదే చూపిస్తానండి. 2 రోజులు నిలవ ఉన్నా కూడా వాసన అనేది రాదనమాట. కాకరకాయ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇంక ఇక్కడైతే ఫస్ట్ కాకరకాయని క్లీన్ చేసుకొని కట్ చేసేసుకున్నాను. ఇక్కడ ఫ్రై చేయడానికి కోసమని ఈ బాండీలు అయితే పెట్టుకున్నానండి. రకరకాల బాండీలలో చేస్తూనే ఉంటాను కదా నేను, ఆల్రెడీ మీరు చూస్తూనే ఉంటారు. 2-3 రకాల బాండీళ్ళు అయితే వాడుతున్నాను. ఇనపది వాడుతున్నాను, నాన్ స్టిక్ వాడుతున్నాను, స్టెయిన్లెస్ స్టీల్ వాడుతున్నాను, ఈ సిల్వర్ది వాడుతున్నాను. ఇంకేంటంటే కొన్ని ఫ్రైలు కొన్నిటికి బాగుంటాయి అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే తిరగమాతకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఒక ఎండుమిరపకాయ, ఒక 4 తెల్లగడ్డలు, తెల్లగడ్డల పొక్కులండి ఇవండి, దర్బాలు. తెల్లగడ్డలు అంటే గడ్డలు గడ్డలు వేసారు మరి. ఇంకా 4 తెల్లగడ్డలు దర్బాలు వేసేసి దంచుకొని బాగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇందులో ఇప్పుడైతే నేను ఇది వేయను అనమాట. ఏంటిది, ఎండుమిరపకాయ కాదు, ఎర్రగడ్డ. ఎర్రగడ్డ అయితే వేయను. ఇంకా ఎర్రగడ్డ అయితే మళ్ళీ వేస్తానన్నమాట. ఇది సగం మగ్గిన తర్వాత వేస్తా, అప్పుడు దాకా వేయను అనమాట. చాలా ఈజీగా తొందరగా అయిపోద్ది, అసలు చేదనేది అనిపించదండి. కాకరకాయని మాత్రం పైన పొక్కు తీసేసి సన్నగా ముక్కలు కట్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా వేగిపోతుంది. ఇంకా కూర అంటే పప్పు చేస్తున్నాను లేండి సైడు, ఇంకా పప్పు చూపించడం ఏముందిలే అనేసి మీకు షేర్ చేయట్లేదు. ఇంక ఇక్కడ తాళింపు ఒక్కటే చూపిస్తున్నాను అనమాట. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం కట్ చేసుకున్న ముక్కలు ఎత్తి వేసేద్దాము. ఈ తాళింపు అనేది పప్పులు అనేది కొంచెం క్రిస్పీగా వేగాలన్నమాట. అప్పుడే తాళింపుకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. 2 రోజులున్నా ఏం స్మెల్ రాదండి. మనం ఎక్కడికైనా ఊర్లకి అట్లా వెళ్ళేటప్పుడు నేనేం చేస్తానంటే ఏమైనా తాళింపులు చేయాలి అంటే ఎక్కువగా కాకరకాయ ప్రిఫర్ చేస్తాను. కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు వేస్తున్నా. ఈ కరివేపాకు వేసిన తర్వాత ఇంక ఈ కాకరకాయ ముక్కలు ఎత్తి వేసేస్తున్నానండి. ఇంక ఇవి ఒకసారి అలా కిందకి పైకి ఆ నూనె అంతా పట్టే విధంగా కలిపేసి ఉప్పు పసుపు చల్లుకున్నామంటే తొందరగా మగ్గిపోతాయి. పప్పులోకి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
రసంలో కూడా బాగుంటుంది. ఎందుకంటే వారంలో ఒకరోజు తినొచ్చు, కానీ ఎక్కువగా అయితే తీసుకోకూడదు కాకరకాయని. కానీ హెల్దీయే. ఎక్కువగా తీసుకుంటే ఏంటంటే డ్రై అయిపోతుందండి స్కిన్ అనేది, అలాగే హెయిర్ అనేది కూడా చాలా డ్రైగా అయిపోతుంది. వీక్లీ వన్స్ ప్రతి ఒక్క వెజిటేబుల్ ఒక్కొక్క రోజులో ఒక్కొక్కటి ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది అనమాట. మనకి ఇష్టం కదా అని చెప్పేసి వారానికి 2-3 సార్లు తీసుకున్నాం అనుకోండి, అతిగా ఆహారం తీసుకోవడం కూడా విషంతో సమానమే అంటారు కదా, అలా అయిపోతుంది. కాకరకాయ హెల్దీయే, కాకపోతే ఎక్కువగా తీసుకుంటే మన స్కిన్ అనేది అలాగే హెయిర్ అనేది డ్రై అయిపోతుంది. అందువల్ల వీక్లీ వన్స్ అయితే తీసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నేను ఉప్పు పసుపు చల్లేసి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని మగ్గిచ్చేసుకుంటాను అనమాట. బాగా వేగిపోతాయి. దీంట్లోకి ఎంత లేదన్నా కనీసం ఒక పెద్ద ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయనైతే సన్నంగా నిలువుగా చీలికల్లాగా కట్ చేసుకుంటాను. టేస్ట్ అలా చేస్తేనే బాగుంటుంది దీనికి, సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటేనే. ఇంకా అందుకోసం అనేసి అదే విధంగా చేస్తానన్నమాట. చూస్తుండగానే ఎగిపోతుందిలేండి. ఇదిగోండి నేను ఆల్రెడీ వేసేసాను కూడా, కెమెరా ఆన్ చేశాను అనుకొని అది క్లిప్పింగ్ మిస్ అయిందనమాట, అది కెమెరా ఆన్లో లేదు. ఇంక ఇక్కడ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం శనగల పొడి చల్లుకున్నామంటే కూర అనేది రెడీ అయిపోతుంది. రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుంది, సైడ్ డిష్గా నంచుకోవడానికి బాగుంటుంది, చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఇంకా అలా కొంచెం సేపు వంట పొద్దున్నే అయిపోయింది అనుకోండి, ఖాళీ ఉంటే నేను మొక్కల్లోకి వెళ్తాను అనమాట. కొద్దిసేపు అక్కడ ఏదైనా పని ఏదైనా ఉంటే చూసుకుంటాను. అలాగే ఈరోజు మల్బరీలు అయితే చాలా బాగా వచ్చాయండి. మొన్న స్టెమ్స్ అవి కట్ చేసాము. ఇంకా అసలు పిందెల్లాగైతే ఎన్ని పిందెలు వచ్చాయో దగ్గరికి చూపిస్తా చూడండి. ఇవన్నీ మల్బరీసే. ఇంక ఇవన్నీ మగ్గాయంటే అసలు ఎంత బాగుంటుందో కదా. ఇది వరకు కూడా వచ్చాయి, కాకపోతే చిలకమ్మలు ఒక్కటి కూడా ఉంచలేదు మనకి, మొత్తం చిలకమ్మలు తినేసాయి. ఇప్పుడు కూడా ఎప్పుడైనా అవి తినేటప్పుడు వీడియో తీద్దాం అనుకుంటా, కానీ కొత్తగా వస్తున్నాయి అన్నమాట అవి మన మొక్కల్లోకి. మనం ఏదన్నా అలికిడి చేసామంటే అస్సలు ఉండట్లేదు, ఎగిరిపోతున్నాయి. కొమ్మ కొమ్మకి అసలు ఎన్ని వచ్చాయో చూసారా మల్బరీలు అయితే. అబ్బా ఇవన్నీ మగ్గితే ఒక్కసారి చూపించాలనిపిస్తుంది. మరి మన దాకా రానిస్తాయో లేదో చిలకమ్మలు అయితే. ఇంకా మందారం పువ్వు అయితే పూసింది, మంచి కుంకుమ కలర్ అండి, చాలా బాగుంది పువ్వు. ఈ పువ్వు ఇప్పుడే కాదు చాలాసార్లు పూసింది. ఉదయం పెట్టామంటే సాయంత్రం వరకు వాడిపోదు, ఎలా పెట్టామో అలాగే ఉంటుంది. భలే బాగుంటుంది పువ్వు అయితే, మంచి కలరు. చెట్టును జాగ్రత్తగా కాపాడుకొని రావాలి, ఎందుకంటే ఇప్పుడిప్పుడే పెరుగుతుంది అనమాట ఇది, అందుకోసం అనేసి. ఇంకా సాయంకాలం అయితే అనుకోకుండా గెస్ట్లు వచ్చారు. సరే ఏం చేద్దామా అని ఆలోచిస్తే ఎప్పుడో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయిన మిర్చి గుర్తొచ్చింది. సరే మిర్చి ఉన్నాయి కదా బజ్జీలు అయితే వేద్దాం అనుకొని నా స్టైల్లో బజ్జీలు అయితే తయారు చేస్తున్నాను. ఇక్కడ శనగపిండిలో కొంచెం ఉప్పేసి కలుపుతున్నానండి, కొంచెం చిక్కగా పిండి అనేది కలుపుకోవాలి. చాలా బాగా వచ్చాయి అసలు బజ్జీలు అయితే మాత్రం. ఇలాగా జారుగా ఉంది కదా, పిండి వేసుకుంటూ వేసుకుంటూ కలుపుకొని ఫస్ట్ అయితే 1-2 వేసాను అనమాట. అంటే ఉప్పు, మిరపకాయలు ఏమైనా కారం ఉన్నాయా అనేది టెస్టింగ్ కోసం. ఇవి చూస్తేనేమో మిరపకాయలు కారం లేవు, దీంట్లో ఉప్పు తక్కువ ఉంది. మళ్ళీ పిండిలో ఉప్పు కలిపి కొంచెం కారం అయితే కలిపాను, అప్పుడు ఆ కారం అడ్జస్ట్ అయిపోతుంది. ఇంకా ఇట్లాగైతే వేసాను, భలే బాగొచ్చాయండి మిరపకాయ బజ్జీలు. ఏదైనా వంట అనేది మనం చేసుకొని మనం తిని మన ఇంట్లో వాళ్ళు బాగుంది అని చెప్తేనే హ్యాపీగా ఫీల్ అవుతాం. ఆల్మోస్ట్ అందరు లేడీస్ అంతే. కానీ మనకి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మన రెసిపీస్ని వాళ్ళు టేస్ట్ చేసి చాలా బాగుంది, చాలా బాగా చేశారు అంటే ఇంకా మామూలు ఆనందం కాదు. ఈ మిర్చిలోకి స్టఫింగ్ కోసం సన్నగా ఒక పెద్ద ఉల్లిపాయనైతే కట్ చేశాను. ఇంక ఇప్పుడు ఇందులో కొంచెం వాము, అలాగే శనగల పొడి ఉంటుంది కదా, ఆ శనగల పొడిని బాగా కలిపి కొంచెం కొత్తిమీర వాటన్నిటిని బాగా మిక్స్ చేసి ఈ మిర్చి బజ్జీలో కూర్చాను అనమాట స్టఫింగ్ కింద. టేస్ట్ అయితే అసలు అద్భుతంగా వచ్చింది. టిఫిన్ తెప్పించి పెడదామా, తెస్తాను అని అన్నారు మా వారు. ఎందుకులే మిర్చి ఉన్నాయి నేను చేస్తాను అని చెప్పా. కానీ ఎలా చేస్తానో ఏమో అని అనుకున్నారంట. చాలా బాగా వచ్చాయి, తిని బాగున్నాయి అని చెప్తే ఆయన కూడా అనుకున్నారు బాగానే చేసింది పర్లేదని. ఇంకా తినేసిన తర్వాత అన్నారనమాట, నేను ఎలా చేస్తావో ఏమో టిఫిన్ బయట నుంచి తెచ్చుంటాను కదా అని. తర్వాత చాలా బాగుంది, చాలా బాగా కుదిరాయి కూడా అని అన్నారు. ఈ మధ్య ఏంటంటే నేను చేసేవి కొంచెం పర్ఫెక్ట్గా వస్తున్నాయి లేండి. అంటే ఆయిల్ ఫుడ్స్ ఏంటంటే మేము తక్కువ, మిర్చి అంటే నాకు చాలా ఇష్టం మిర్చి బజ్జీ, కానీ మా ఇంట్లో పెద్దగా తినరనమాట. ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు తీసుకుంటాం అంతే. ఇంకా మొన్న కూరగాయలు అతను తీసుకొస్తే కొనుక్కున్నాను అనమాట, ఇంకా అందుకని తయారు చేశాను. ఇంక ఇక్కడ కొత్తిమీర అయితే వేస్తున్నాను. దీంట్లోకి మిర్చిని నిలువుగా చీల్చి దాంట్లో ఈ స్టఫింగ్ అంతా పెట్టేశా. భలే బాగా వచ్చింది టేస్ట్ అయితే, సూపర్గా వచ్చింది. కాకపోతే గెస్ట్లు ఏమో ఎక్కువ వచ్చారు, మిర్చి ఏమో తక్కువ ఉన్నాయి. ఇంకా కట్ బజ్జీలాగా చేయమన్నారు కొన్ని, అందుకోసం అనేసి మిర్చిని ఇట్లాగా హాఫ్ హాఫ్ కింద కట్ చేస్తున్నా. నాకు ఇలాగ నచ్చలేదు, ఇట్లా హాఫ్ హాఫ్ కట్ చేయడం నాకు నచ్చలేదు. ఇలా ఎవరైనా తింటారా మిర్చిని, నువ్వు అడిగావని కట్ చేశానని చెప్పా. ఇదిగోండి ఇట్లాగా నిలువు కట్ చేసుకొని ఈ స్టఫింగ్ అంతా ఇందులోకి కూరుస్తున్నాను అనమాట. మిర్చి అంటే మిర్చిలాగే తినాలి, అప్పుడే దాని టేస్ట్. కట్ బజ్జీ ఏంటి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తినేది నాకు నచ్చలేదు. మొత్తం ఇలాగ స్టఫ్ చేసిన తర్వాత అయితే ఇదిగోండి భలే వచ్చాయి, చాలా బాగుండింది టేస్ట్ కూడా. నచ్చిందా వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా తినేసిన తర్వాత సాయంకాలం భోజనం అంతా అయిపోయిన తర్వాత అయితే కొద్దిసేపు అట్లా తిరుగుతూ ఉన్నామండి. ఎంతసేపు బయట ఉన్నా చల్లటి గాలి వస్తుంది, కానీ ఇంట్లోకి వెళ్తే బాగా ఉక్కపోస్తుంది. ఇంక ఇక్కడైతే నేను, నైనా, మా వారు ముగ్గురు తిరుగుతూ ఉన్నాము. కాగితాల పూలు అయితే భలే వస్తున్నాయి, ఒక్కకి బాగా వస్తున్నాయి. అసలు ఇవేముంటాయి, ఏమంటారు వీటిని, ఎడీనియమ్స్ అయితే మామూలుగా పూయట్లేదండి. ఎంత అందంగా ఉన్నాయో. ఎప్పుడైనా డే టైంలో తీయాలి వాటిని వీడియో. ముద్దలో కూడా, ముద్ద పువ్వులో కూడా వస్తున్నాయి అన్నమాట. సరేనండి, ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.